స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం నాకు కొంచెం ఇంకా వేరే ఆకలేస్తుందండి, ఇంకొంచెం ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా వండాడో అలాగే మనకు వండి పెడతాడేమో చూద్దాం.
ఎవరు? అవును, ఏది ఏంది
ఇదో అన్నీ అక్కడ సెటప్ చేశాను, పద లొకేషన్ షిఫ్ట్.
ఏ బాబు, ఇదిగో బాబు దా.
తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్రా సీన్ ఉందే అది నీ నుంచి పుట్టిందినయ్యా.
సార్. సార్ ఇది మరీ మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి దీంట్లో.
ఇది ఎస్ దోశకి పేటెంట్ రైట్స్ మనం. ఎస్
ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తున్నాం.
అవును, ఎక్కడయ్యా ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా వీళ్ళు రారేంటి ఇక్కడ?
Hello,
Hello, hi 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 hi,
Comma happy Sankranti.
happy Sankranti అండి.
నేను బాగా
happy
Yes
తింటున్నాను, మీరు
Sankranti.
yes, please enjoy.
Hi నాన్న, happy Sankranti.
Happy Sankranti అండి. హ్యాపీ సంక్రాంతి అండి.
సరే సరిగ్గా బుల్రాజ్ సీన్కి వచ్చారు మీరు.
ఓ,
బర్గర్లు.
Big feast.
Big feast. Yes,
Yes yes. ఏం లేట్ అయింది మీకు?
ఇంకేముందండి మా పనులు,
కాదు లేట్ అయింది అన్నాను.
అంటే ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి,
ఓ ఓకే, కాదు యాక్టర్స్గా డైరెక్ట్గా మన పని అయిపోయింది,
ఆ పనుల మీద ఉన్నాం.
అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు వాళ్ళ పని స్టార్ట్ అయింది అనమాట.
లెక్కలు లెక్కలు
లెక్కలు చూసుకుంటూ.
కలెక్టింగ్.
వచ్చే లెక్క.
ఏంటి బాగుందా అన్ని చోట్ల నుంచి?
అంత బ్రహ్మాండంగా ఉంది సార్.
All good, super positive
ఏ చెప్పండి చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎట్లా ఉంది, ఎక్కడ ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
yes,
ప్రతి
రెస్పాన్స్ తగ్గ కలెక్షన్స్.
సార్ రికార్డ్ బ్రేక్ కాదు సార్, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
పోనీ సో రికార్డ్స్లో మనం ఉంటాం కాదు, మన పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
రికార్డ్స్ ఉంటాయి,
Thanks to audience, thank you thank you.
అన్ని చోట్ల థియేటర్స్ యాడ్ చేస్తున్నాను.
అన్నీ యాడ్ చేస్తాం సార్ ఇవాళ చేస్తారా?
Yeah, that is a new thing now.
ప్రతి చోట
They've added a full new set of theatres ఇప్పుడు.
set of theatres అన్నీ యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Venky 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 sorry sorry, మిమ్మల్ని వెయిట్లు పెట్టారు. ఆగలేదు కాసేపు, అన్ని ప్రతిదీ పక్కనే ఉండి
సార్ అదే సార్ చేయండి.
మీరు డైటా? మీరు డైటా?
నేను తింటాను తింటాను.
అక్కడ డా బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ.
ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం మరి పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ. అందరికి తినే యోగం ఉంటుందా? కొంతమందికే ఉంటుంది ఇక్కడ. అది వాళ్ళు చేసి పంపిస్తారు, అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం.